Hi friends, good evening అండి. హ్యాపీ సండే అండి. సండే అంటేనే మనకు గుర్తొచ్చేది ఏంటి? చికెన్. చికెన్ మామూలుగా గుర్తురాదండి. నాకైతే సండే అంటే బిర్యానీ చికెన్ బాగా గుర్తొస్తుంది. ఎంత క్రేవింగ్స్ వస్తాయంటే అబ్బా సాటర్డే నుంచే సండే ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చేసుకొని తినాలా అనిపిస్తుంది. మరి ఇలా తింటా కూడా ఎలా వెయిట్ లాస్ అవ్వాలి? మరి మీరు బీబీడబ్ల్యూలో ఉన్నారు, ఇప్పుడు Bigg Boss of weight loss challenge జరుగుతుంది. మరి ఇందులో ఉన్నప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. ఉన్నప్పుడు మనం ఎలా చేసుకొని తినాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి. మరి వెయిట్ తగ్గితేనే కదా మనకు ప్రైజ్లు వచ్చేది. మీరు ఇవన్నీ చేయాలి అనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మంచిగా బరువు తగ్గుతారు, మంచిగా డైట్ మీకు సెట్ అవుతుందన్నమాట. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా Herbalife nutrition కావాలి, కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, ఓకేనా? ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. దీన్ని ఎలా స్టార్ట్ చేస్తున్నానో చూడండి. గోధుమ పిండి అండి, మన దగ్గర ఏ గోధుమ పిండి ఉంటే అది, మల్టీగ్రెయిన్ అయితే ఇంకా బెస్ట్ తీసుకోండి. ఒక కప్పు తీసుకోండి. ఇది నేను రెండు రెండు చపాతీలకి చేసుకుంటున్నాను అనమాట. రెండు చపాతీలు సరిపోతాయండి. అది మీడియం సైజ్ చపాతీలు అనమాట. కొంచెం సాల్ట్ వేసాను. అందులో active fibre complex మీరు టూ స్పూన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను వన్ స్పూన్ వేసాను, ఎందుకంటే నేను ఎఫ్రెష్లో షేక్లో కంటిన్యూగా తాగుతూ ఉంటాను కాబట్టి వన్ స్పూన్ యాడ్ చేశాను. మీరు టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. Active fibre protein one spoon add చేశాను. ఇక్కడైతే చికెన్ కర్రీ తక్కువ ఆయిల్ వేసి వండుతున్నానండి. మనం ప్రతిసారి మీరు ఎప్పుడైతే ఫుడ్ తింటారో అందులో కంపల్సరీ ప్రోటీన్ యాడ్ చేసుకోండి. నేనైతే గ్రేవీ కొంచెం తక్కువ చేసేసి ముక్కలే ఎక్కువ తింటానన్నమాట. కంపల్సరీ సలాడ్ ఉండేలా చూసుకుంటాను నా మీల్లో. కీరా, క్యారెట్, మనం తినేది కూడా చికెన్ ముక్కలు తినాలి, గ్రేవీ తినకూడదు. ఇక్కడ చూడండి, యాక్టివ్ ఫైబర్ వచ్చేసి one spoon, protein one spoon వేసాను. మీ దగ్గర పర్సనైజ్ ప్రోటీన్ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా వన్ స్పూను. యాక్టివ్ ఫైబర్ మీరైతే టూ స్పూన్స్ వేసుకోండి. నేను ఆ బిఫోరే afresh తాగాను అనమాట, ఫైబర్ వేసుకొని, అందుకని వన్ స్పూనే వేసాను. వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోండి ముద్దలాగా. చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోండి. టేస్టీగా ఉంటుంది. సేమ్ టైం మీకు తిన్న ఫీలింగ్ ఉంటుంది, బాడీ లైట్ ఫీలింగ్ ఉంటుంది, వెయిట్ అస్సలు పెరగరండి. ఇంకా మీకు బోలెడు బోలెడు మంచి మంచి టిప్స్ చెప్తా, మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు చేయాల్సిందల్లా, మీరు వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్లో ఉన్నారు అంటే కంపల్సరీ ఏ ఫుడ్ తిన్నా అందులో ప్రోటీన్ ఉండేలా చూసుకోండి. ప్రోటీను ఎప్పుడూ ఫ్యాట్గా కన్వర్ట్ అవ్వదండి. మీకు ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యేదంతా కార్బ్స్. కార్బ్స్ మాత్రమే మనకి ఫ్యాట్గా కన్వర్ట్ అవుతాయి. ప్రోటీన్ అనేది మనకి మైలేజ్ని ఎక్కువ ఇచ్చిద్ది, ఎక్కువసేపు ఆకలి లేకుండా చేసిద్ది, మనకి బాడీకి స్ట్రెంగ్త్ని ఇచ్చిద్ది, మన శరీరం గట్టిపడేలా చేసిద్ది, మనకి మజిల్ బిల్డ్ అయ్యేలా చేసిద్ది. కాబట్టి మీరు ఏది తిన్నా అందులో ప్రోటీన్ ఉండేలా చూసుకోండి. మీకు ఆకలేసింది ఎగ్గు తినండి, ఆకలేసింది కొంచెం ఆయిల్ వేసుకుని ఆమ్లెట్ తినండి, ఆకలేసింది పన్నీర్ ఫ్రై అలా పన్నీర్ కొంచెం అలా ఉడకబెట్టేసుకుని అలా తినండి. ఎందులో అయినా లేదు ఆప్షన్ లేదు, ప్రోటీన్ మన ప్రోటీన్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం చపాతీ పిండిలో వేసుకొని మంచిగా కలుపుకొని తినండి, చపాతీ ఒకటి చేసుకొని తినండి. ఆకలేసినప్పుడు కూడా మనం కార్బ్స్కి వెళ్ళిపోకుండా ప్రోటీన్కి వెళ్ళిపోవాలి. మీకు ఫ్రూట్స్ కన్నా కూడా మీకు ప్రోటీన్ సోర్స్ ఫుడ్స్ వల్ల మీరు బాగా ఫ్యాట్ లాస్ అవుతారు. అంటే మనకి ప్రోటీన్లో ఎక్కువ ఫైబర్ ఉండదు కాబట్టి నేను ఇక్కడ యాక్టివ్ ఫైబర్ యాడ్ చేస్తున్నాను మీకు ప్రతి దాంట్లో. ఎందుకంటే మనం ప్రోటీన్ తీసుకోండి, అందులో మనకు పీచు పదార్థం తక్కువ ఉంటుంది కాబట్టి కంపల్సరీ యాక్టివ్ ఫైబర్ యాడ్ చేసుకోండి. మీకు బాగా ఆకలేస్తుంది, చక్కగా ఒక చిన్న షేక్ తాగండి.
రీబుల్డ్ తాగండి, మీకు బీటా హార్ట్ ఉంటుంది. ఇలాంటి కొన్ని కొన్ని స్పేర్ పెట్టుకోండి. అన్నిట్లో ప్రోటీన్ కలుపుకొని తీసుకోండి. కంపల్సరీ మీరు తినే మీల్లో ప్రోటీన్ హై ఉండేలా చూసుకోండి. మన ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల మనం వెయిట్ పెరుగుతూ ఉంటాం. ప్రోటీన్ సరిగ్గా ఉంటే మన క్రేవింగ్స్ కంట్రోల్ అవుతాయి, హాయిగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం, మూడ్ స్వింగ్స్ కరెక్ట్గా ఉంటాయి. మీకు ప్రోటీన్ సరిగ్గా లేకపోతే ఇవన్నీ ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. ఇప్పుడు మాత్రం బిగ్ బాస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉండేవాళ్ళు మీరు చక్కగా ఇలా రెండు చపాతీలు చేసుకోండి, కీరా క్యారెట్ మంచిగా పెట్టుకోండి, కర్రీ ముక్కలు తీసుకోండి, గ్రేవీ ఎక్కువ తినొద్దు. గ్రేవీ తినడం వల్ల మీకు క్యాలరీస్ వచ్చేస్తాయి. ఒక నేను ఒక బాయిల్డ్ ఎగ్ పెట్టుకున్నాను, ఒక లెగ్ పీస్ పెట్టుకున్నాను, ఒక టీ టూ పీసెస్ పెట్టుకున్నాను అంతే. పెట్టుకుని తిన్నాను. వేడి వేడి తింటున్నానండి, అందుకని నా ఫీలింగ్ అలా ఉందనమాట. అప్పుడే వండేసి అప్పుడే తింటున్నాను అనమాట. డైట్ ఫుడ్ చేసుకునే వాళ్ళు మీ డైట్ ఫుడ్ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చేసుకోండి. అంటే ఉప్పు కారాలు. ఇప్పుడు నేను జాయింట్ ఫ్యామిలీ మాది, కానీ నా డైట్ ఫుడ్ నేనే ప్రిపేర్ చేసుకుంటాను. మా హస్బెండ్కి నాకు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు వండుకుంటారు, నా డైట్ ఫుడ్ నేను తింటాను. మీరు మీ డైట్కి మీరు మీరు వండడానికి కొంచెం టైం కేటాయించండి, మీరు హ్యాపీగా ఉంటారు. ఇంకేముందులో ఏది పడితే అది తిందాం అనుకుంటే ఎప్పుడు అలాగే ఉంటాం, లేజీగా ఉంటామండి. కొంచెం మీ మీద మీరు కేర్ చేసుకోండి, అప్పుడు మీరు అందరినీ చూడగలుగుతారు. ఇంట్లో ఆడవాళ్ళు మారితే ఆటోమేటిక్గా అందరూ మారుతారండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది. నేనైతే తక్కువ ఆయిల్ వేసి తక్కువ మసాలా వేసి వండుకున్నాను అనమాట. ఎక్కువ ముక్కలు తింటాను, చపాతీ రెండు, సలాడ్ తింటాను, చుక్కగా కడుపు నిండిపోయింది. ఈవినింగ్ మంచిగా షేక్ తాగొచ్చు, మళ్ళీ ఫైబర్ వేసేసుకొని హ్యాపీగా మనం టేస్ట్ ఎంజాయ్ చేస్తాం, మంచిగా వెయిట్ లాస్ కూడా అవుతాం అనమాట. ఇలాంటి బోలెడ్ టిప్స్తో మీరు కూడా జాయిన్ అవ్వాలి B B W weight loss challenge అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. వెయిట్ లాస్ ఛాలెంజ్లో జాయిన్ అయ్యి డబ్బులు కూడా గెలుచుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా కాల్ చేయండి.